హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుతున్నానండి. Vijaya and Cairo world ఛానల్కి స్వాగతం అండి. ఇదిగోండి, నేను ఇప్పుడు స్ప్రౌట్స్ తోటి అప్పచ్చి చేస్తున్నాను. పెసలు మొలకలు, శనగలు మొలకలండి. ముందు రోజు నా మనము నానబెట్టుకొని తెల్లారి ఒక రోజంతా అట్లా ఉంచుకుంటే మొలకలు వస్తాయండి. అప్పుడు మనం దాంట్లోని పచ్చిమిర్చి, ఉప్పు, కారము, కారం వద్దండి, కారం వేసుకోవద్దు. ఇప్పుడు తినే సోడా వేస్తున్నానండి. చూడండి, తినే సోడా ఒక హాఫ్ స్పూను, రెండు సార్లు హాఫ్ స్పూన్లు వేసానండి. మీరు ఒక్కటే హాఫ్ స్పూన్ వేసుకోండి, నాకు ఎక్కువైంది అప్పచ్చి అంతా విడిపోతుందని చెప్పి నేను ఇప్పుడు హాఫ్ స్పూన్ అని చెప్తున్నాను. సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక బౌల్ బియ్య పిండికి మూడు అప్పచ్చులు వస్తాయండి. పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి దానికి తగ్గట్టు. ఇంకా ఎక్కువ కారం వేసుకోకండి. నేను ఇప్పుడు కారం వేసింది చూపిస్తున్నాను, మీరు కారం వేసుకోకండి. ఆ శనగలనండి మనం విడివిడిగా బద్దల్లాగా విడదీసుకోండి. అప్పుడు ఏం చేస్తే ఏంటంటే పప్పచ్చి విడిపోకుండా ఉంటుందన్నమాట. అట్లా నలపండి పచ్చిమిర్చిని. మనం దాంట్లో కారము వచ్చేటట్టుగా మనము నలిపేటట్టుగా చేయండి. పచ్చిమిర్చిని మొత్తము పూర్తిగా నలిగిపోయేటట్టు కాదు, సరిపడ కొంచెమే ఫస్ట్ నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకొని కలపండి. ఎక్కువ పోసుకోకండి ముందే. ఎక్కువ పోసుకుంటే ఏమవుతుందంటే మనకి బియ్యపిండి ఒక కప్పే పోస్తున్నాం కదా, ఎక్కువ నీళ్ళు ఎక్కువైపోయినాయి అనుకోండి, మళ్ళీ పల్చగా అయిపోతుంది. అప్పుడు మనకి అప్పచ్చి చేయడానికి రాదు. చపాతీ ముద్ద మనం ఎలా చేసుకుంటామో అలా చేసుకోండి. సరిపడ నీళ్ళు వేసుకొని మనము కలుపుకోవాలన్నమాట. దాంట్లో అండి కొంచెము, ఇప్పుడు నేను కారం చూపిస్తున్నా కదా, మీరు ఈ అప్పచ్చికి కారం వేసుకోకండి. పసుపు వేసుకోండి కొంచెము. పసుపు వేస్తే ఏమవుతుందంటే కలర్ఫుల్ చూడటానికి బాగుంటుంది. ఇదిగోండి బియ్యపిండి ఆ కప్పు అండి. అదిగోండి కప్పు చూడండి, మనం గులాబ్ జాములు అవి తింటాం కదండి పెట్టుకొని, ఆ బౌల్ అనమాట చిన్నది. ఆ కప్పు నిండా పోసుకోండి పైదాకా వచ్చేటట్టు. వాటికి మూడు అప్పచ్చులు వస్తాయండి. చక్కగా మూడు ముద్దలు చేసుకోండి. కలిపేసుకున్నాక మనము చపాతీ పిండి ఎట్లా కలుపుతామండి అట్లా కలపండి చక్కగా. అదిగోండి అట్లా అంతా కలిసేటట్టుగా ఉప్పు కారం, కారము వేయకండి. నేను ఇక్కడ కారం వేసింది చూపించాను. అప్పచ్చి అంత టేస్ట్ అనిపించలేదనమాట. అంటే చేసుకోవచ్చు, ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా చేసుకోవచ్చు. ఆ కారం వేసినప్పుడు మీరు పసుపు వేసుకోకండి. ఇప్పుడు పసుపు వేస్తున్నా చూడండి. పసుపు కారం వేసినప్పుడు పసుపు వేసుకోకండి.
కా పసుపు ఎందుకు వేస్తున్నామంటే అండి, యాంటీబయాటిక్గా అండి అది మనకి. ఇక కొంచెము బియ్యపిండి మనము కొంచెము అరుగుదల తక్కువ ఉంటుందిలేండి. ఎట్లయినా మనం అన్నం తిన్నట్టు అనమాట. మనం అప్పచ్చి తిన్నామంటే మధ్యాహ్నం వరకు కూడా అండి ఆకలి అవ్వదు. అంత హెవీ ఫుడ్ అనమాట ఇది. చాలా హెల్దీ ఫుడ్ కూడా. నీళ్ళు మటుకు ఎక్కువ పోసుకోకండి, సరిపడా కొంచెం కొంచెంగా చూసుకుంటూ నీళ్ళు పోసుకోండి. పలచగా అయిందని ఏం భయపడకండి. ఒకవేళ పలచగా అయితే కొంచెం బియ్యపిండి లైట్గా దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి అప్పచ్చిని ఇలా ఒత్తుకోండి. ఇంతకుముందు నేను చూపించానండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి అప్పచ్చిని ఎలా ఒత్తాలి ఏంటి అనేది. అందుకనే మళ్ళీ మీకు అది ఒత్తేది చూపించలేదనమాట. అలా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకొని నీళ్ళ గిన్నె నీ గిన్నె నీళ్లు పోసుకొని ఆ గిన్నెలో చేయి పెట్టి మనం ఆ తడితోటి ఒత్తుకుంటూ ఉండండి. అదిగోండి అట్లా హోల్స్ పెడితే ఏమవుతుందంటే లోపలికి నీ నూనె మనం వేసింది లోపలికి వెళ్ళి చక్కగా ఏగి క్రిస్పీగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి టేస్టు. హెల్దీ ఫుడ్ ఇది. చక్కగా మనకి కడుపు నిండుగా ఉంటుంది. అదిగోండి అట్లా ఎర్రగా రావాలండి. మూత రెండో వైపు తిప్పినప్పుడు మూత అక్కర్లేదు, మూత పెట్టుకోకండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఎలా ఉందో.